శ్రీ గురుభ్యో నమః. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అతి త్వరలో శ్రీ విద్యాశక్తి పీఠంలో శ్రీ విద్య ఉపాసకులు బ్రహ్మశ్రీ నారాయణం చక్రవర్తి గారి పర్యవేక్షణలో, ఆధ్వర్యంలో దసరా నవరాత్రులు ప్రారంభం కావున్నాయి. కాబట్టి భక్తులు ప్రతి ఒక్కరూ ఈ యొక్క నవరాత్రుల్లో పాల్గొని మీ యొక్క కోరికలను, మీ యొక్క సమస్యలను అమ్మవారి యొక్క ఆశీస్సులు వచ్చి పొందగలరు. ఈ తొమ్మిది రోజులు వివిధ కార్యక్రమాల్లో పాల్గొని చండీ హోమాలు, పారాయణాలు, కుంకుమార్చనలు ఇలా అనేక విధమైన ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కాగలరని శ్రీ విద్యాశక్తి పీఠం నుంచి ఆహ్వానిస్తున్నాము. ధన్యోస్మి. జై మహాదేవ. మీ రుద్రవీణ బాలసుబ్రహ్మణ్యం.